కమిటీ సభ్యులు మాత్రం చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. మొత్తం ఎంతమంది మీరు కమిటీ?
324 మంది అండి మొత్తం.
ప్రెసిడెంట్లు 324 మంది అమ్మా
మూడు 12 మంది చొప్పున డైరెక్టర్లు, 27 మంది ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్లు ఉంటారు. అందరూ కూడా ఒకే మాట మీద ఉండి బ్రహ్మాండంగా చేశారు. ఆ కాలువలని మొన్న పంట ఉడిచినప్పుడు కూడా
మళ్ళీ ఈవేళ కూడా టైలెండర్ డైరెక్టర్ మీటింగ్ పెట్టుకున్నాం. కొద్దిగా మనం ఈ వారం రోజుల నుంచి కొద్దిగా ఎండ ఎక్కువ కాస్తుంది కదా, నీరు రాలేదంటే మన నాతో సఫిషియెంట్గా ఉందో అది ఎలాగ అందాలని చెప్పేసి మనం ఈవేళ ప్రెసిడెంట్లు అందరినీ రమ్మన్నాను 3 గంటలకి. నాతో
ఈ పంటకి ఇబ్బంది లేకుండా మొత్తం కమిటీ వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా పనిచేశారమ్మా వాళ్ళందరినీ కూడా. అంతేకాకుండా ఈవేళ ఈ తాండవాలో ఇప్పుడే చేప పిల్లలన్నీ వదిలాం. సుమారు 10 లక్షల చేప పిల్లల్ని ఈవేళ దీంట్లో వదలాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం ఇవాళ స్టార్ట్ చేసాం మనం. ఇక్కడ మరి ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళు కూడా దీని మీద ఆధారపడి ఉన్నారు, మీ అందరికీ తెలిసిందే. ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడ సుమారు ఎన్ని గ్రామాలంటే 14 గ్రామాల్లో ఉన్నారు. నాకున్న లెక్క ప్రకారం 14 గ్రామాల్లో ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉన్నారు. ఈ 14 గ్రామాల్లో ఫిషర్మెన్ కమ్యూనిటీకి తాండవ ఒకటి, రవణాపల్లి ఒకటి, ఇటువంటి కొన్ని రిజర్వేర్లు ఉన్నాయి. వాళ్ళు చేపలు అన్నీ కూడా వారి మీద గవర్నమెంట్ నిర్ణయం ప్రకారంగా వారికి తీసుకోవాల్సిన హక్కులు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీ అమ్మ లైసెన్స్ కూడా ఉంటాయి. వీళ్ళకి ఎవరైతే చేపలు ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉంటున్నారో వాళ్ళకి ఇండివిజువల్ లైసెన్సులు కూడా ఉంటాయి, లైసెన్సులు కూడా ఉన్నాయి. అయితే వీళ్ళకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరిలాగే వీరికి కూడా 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్న సంగతి మీకు తెలుసు. మరి ఈవేళ మన ఏరియాలో సుమారు ఎంతమందికి వస్తున్నాయండి పెన్షన్లు? ఇక్కడ 62 మందికి, 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 62 మందికి లిస్ట్ అవుట్ చేసి 62 మందికి కూడా ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చే ఏర్పాటు కూడా జరుగుతుంది ఇక్కడ.
62 మంది